ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీరు ఎంత శాతం సమర్పణ అయ్యారు అని అడుగుతున్నారనమాట. అంటే కష్టం మీద అయ్యారా, ప్రేమతో సమర్పణ అయ్యారా, లేదంటే నియమ ప్రమాణంగా సమర్పణ అయ్యారా అని అడుగుతున్నారు. ఎంత శాతం అయ్యారు అని. కష్టం మీద అయినా వ్యర్థమవుతుంది అంటున్నారు. అలాగే నియమానుసారంగా సమర్పణ అయినా సరే అది వ్యర్థ ఖాతాలోకి వెళ్ళిపోద్ది అంటున్నారు. ప్రేమగా అవ్వాలి అంటున్నారు. స్నేహంతో బాబాకు సమర్పణ అవ్వాలి, అప్పుడు మీ పుణ్యఖాత జమ అవుతుంది అని బాబా చెప్తున్నారనమాట. అయితే ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? స్మృతి స్వరూపులు, సమర్థ స్వరూపులు ఎవరు ఎంత శాతం ఏ రూపంలో శివ బాబాకి సమర్పణ అయ్యారు అనగా కష్టంతో అయ్యారా, ప్రేమతో అయ్యారా, నియమ ప్రమాణంగా అయ్యారా? నియమ ప్రమాణం అంటే ఏంటి? ఏదో ఉదయం కాసేపు యోగం చేసుకోవడం, టైమింగ్ పెట్టుకోవడం, లేదంటే ఈవినింగ్ టైమింగ్ పెట్టుకోవడం, అంతే బస్. ఇంకా బాబాని ఇంకా పూర్తిగా మర్చిపోయి ఇంకా మిగతా అన్నిటితో సంబంధంలోకి వచ్చేయడం అన్నమాట. అది నియమానుసారంగా. అయితే బాబా అంటున్నారు, మనసు యొక్క స్నేహంతో చేస్తేనే శివబాబా స్వీకరిస్తారు మరియు పుణ్యఖాత జమ అవుతుంది. మనసు యొక్క స్నేహంతో చేస్తేనే శివబాబా స్వీకరిస్తారు మరియు పుణ్యఖాత జమ అవుతుంది. నియమంగా కష్టంతో చేస్తే అది వ్యర్థమైపోతుంది. కొంగబత్తులుగా అయ్యి స్వయం మోసపోవద్దు. సత్యమైన బాబా సత్యాన్ని స్వీకరిస్తారు. మిగిలినవన్నీ పాప ఖాతాలో జమ అయిపోతాయి అని అంటున్నారు బాబా. సత్యమైన ఏంటి? సత్యమైన బాబా సత్యాన్ని స్వీకరిస్తారు అంటున్నారు. ఇంకా కష్టం మీద చేసిన నియమానుసారంగా బాబాకు సమర్పణ అయినా సరే దానికి పుణ్యఖాత అంటూ ఉండదు అంటున్నారు.
ఎలా అయితే లౌకిక జీవితంలో ఇతర పురుషుల గురించి సంకల్పం లేదా స్వప్నం వస్తే సౌభాగ్యానికి మహాపాపమని అంటారు కదా, అలాగే అలౌకిక జీవితంలో ఏ దేహదారిపైనైనా తగులుబాటు ఉంటే సౌభాగ్యానికి మహాపాపం వస్తుంది. అంటే నాకు ఒక బాబా అంటే సౌభాగ్యశాలి అంటే ఒక శివ బాబా తప్ప మరెవరూ ఉండకూడదు. మన మనసు బుద్ధి వాళ్ళపై తగులుకుంటే అంటే ఇంకా పాపం వస్తుంది. అంటే మన సౌభాగ్యానికి ఇంకా మహాపాపం వస్తుంది అంటున్నారు. మనం సౌభాగ్యశాలి ఆత్మలం కదా, ఒక శివ బాబాతోనే సర్వ సంబంధాలు మనకి ఉంటాయి కాబట్టి అదే బాబా అంటున్నారు. వ్యర్థానికి మరియు సమర్థానికి ఫలితం 1,00,000 రెట్లు పొందుతారు. స్వయాన్ని విశేషాత్మగా భావించి ప్రతి సంకల్పం మరియు కర్మ చేయండి. ప్రతి ఒక్కరిలో విశేషతను చూడండి. విశేషంగా తయారు చేయాలని శుభకామన ఉంచుకోండి. అవగుణాలు అనే మురికిని సంకల్పంలో కూడా ధారణ చేయకండి. అది మహాపాపం అవుతుంది. ఈ విషయంపై విశేష ధ్యాస ఉంచుకొని బలహీనతను లేదా అవగుణాలను చూసి నేత్రాన్ని సదాకాలికంగా మూసేయండి. బలహీనతలు, అవగుణాలు స్వయము ఉండకూడదు, ఇతరులు కూడా చూడకూడదు. వాళ్ళ యొక్క స్వధర్మం ఏంటి? ఆత్మ. ఆత్మని చూడాలి, ఆత్మ యొక్క గుణాలని చూడాలి తప్ప వాళ్ళ ఉన్న బలహీనతలు అవగుణాలు చూసామంటే అవి మనం స్వీకరించిన వాళ్ళం అవుతామన్నమాట. అందుకే దానిని సదాకాలికంగా ఆ నేత్రాన్ని మూసేయండి. మీ ఖజానాలను ఇతర ఆత్మలకు పంచిపెట్టండి అని బాబా అంటున్నారు. బాబా ఇచ్చే ఖజానాలు ఏవైతే ఉన్నాయో అవి మనం ఇతరులకి పంచిపెట్టమంటున్నారు. శాంతి, ప్రేమ, ఆనందం, శక్తి, ఈ గుణాలన్నీ ఉన్నాయి కదా, ఈ ఖజానాలన్నీ కూడా అందరికీ ఇస్తూనే ఉండాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.